ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను. ప్రభువా ఎరిగితిని లోకమంత మోసమని, చూపితివి సమాధాన నిరీక్షణ నాకిలలో. ప్రభువా ఎరిగితిని లోకమంత మోసమని, చూపితివి సమాధాన నిరీక్షణ నాకిలలో. కృతజ్ఞత కలిగి కృతజ్ఞత కలిగి నీ వైపే చూచెదను. నీ యందు నిలచియుండి నీ ఆజ్ఞల పాటింతును. నీ యందు నిలచియుండి నీ ఆజ్ఞల పాటింతును. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను. నా ముందు నడచి ప్రభు నిన్ను వెంబడించెదను. నీవు నా తోడు నుండ మరచెదను దుఃఖమును. నా ముందు నడచి ప్రభు నిన్ను వెంబడించెదను. నీవు నా తోడు నుండ మరచెదను దుఃఖమును. నెమ్మదిని పొందిలా నెమ్మదిని పొందిలా కన్నీరు కార్చనిక. నీవేన సర్వమని నీ అందే బలపడెదా. నీవేన సర్వమని నీ అందే బలపడెదా. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను. యేసుని సిలువ చూచి విజయమును పొందెదను. సహింతును సంతసముగా నీ కొరకు అన్నిటినీ. యేసుని సిలువ చూసి విజయమును పొందెదను. సహింతును సంతసముగా నీ కొరకు అన్నిటినీ.
నిన్ను నే నమ్మెదను, నిన్ను నే నమ్మెదను, నీతోనే సాగెదను. నీ రెక్కల చాటున నేనున్నా భయపడను, నీ రెక్కల చాటున నేనున్నా భయపడను. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను. మరణ నది యొద్దకు సంతసముగా వచ్చెదను, మృత్యువు బారి నుండి జీవమునకు దాటింతువు. మరణ నది యొద్దకు సంతసముగా వచ్చెదను, మృత్యువు బారి నుండి జీవమునకు దాటింతువు. రక్షకుని చూచెదను, రక్షకుని చూచెదను, నన్నాయన చేర్చుకొనును. తక్షణమే తన రూపమునకు మార్పు చెందెదను, తక్షణమే తన రూపమునకు మార్పు చెందెదను. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను. అగమ్య జ్యోతి యందు ఘనముగాని ప్రవేశించి దూతలు పరిశుద్ధులు భక్తులనే చూచెదను. అగమ్య జ్యోతి యందు ఘనముగాని ప్రవేశించి దూతలు పరిశుద్ధులు భక్తులనే చూచెదను. నే సంతసించెదను, నే సంతసించెదను, ప్రభువు తోడనుండెదను. నిరీక్షణ ఇదియే ఆయనతో నేనుందును, నిరీక్షణ ఇదియే ఆయనతో నేనుందును. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను.